ఆన్ చేసినావా? Hi guys, welcome back Arun channel Arunmacha. ఈరోజు ఉగాది. మాడాకులు దొంగతనం దొంగతనం కాదు కానీ మాడాకులు తెంపడానికి అయితే వచ్చినాం. ఓకే, దానికి మామిడికాయలు కూడా ఉంటాయి, కామన్ అయ్యి ఒకటో రెండో తెంపుకున్నాం. మీ ఊళ్ళో కూడా మామిడి చెట్లు ఉన్నాయి. ఎట్లా మామిడి చెట్లు మా ఊర్లో అయితే చేపలు కాస్తున్నారు ఈరోజు. మామిడాకులు అందేటట్టు గిట్లు పైకి బాగానే ఇస్తుంది. ఈ రోజుల్లో మంచి మంచి దొరకాలంటే చాలా కష్టం. మామిడి ఆకులైనా మామిడి కాయలైనా జస్ట్ మామిడాకు మామిడికాయలు. ఓ ప్లేయర్స్ వస్తారు, అటు కూడా చూపి. ఆయన కూడా ఒక అప్పుడు యూట్యూబరే, అవపడతలేడు అని వస్తారు. ఆపు ఆపు ఆపు. సో గాయస్, మనం అయితే మాడాకులు అయితే పెట్టేసినాం ఆల్రెడీ, చూసిరా? ఎస్, మాడాకులు తెచ్చేసినాం, పెట్టేసినాం, అయిపోయింది. ఇక మామిడికాయ పచ్చడి ఒకటే పెండింగ్ ఉంది, చేసేటప్పుడు వీడియో ఇద్దాం. చలో. సో గాయస్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మామిడికాయలు, చింతపండు, బెల్లం, ఎంత చెంచే మా వాళ్ళ గ్లాసు. సో గాయస్, ఇదే ఉగాది పచ్చడ. Let's enjoy. Bye.